చెప్పండి, pawan kalyan పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన అడుగుజాడల్లో నడిచారు, అలాగే పాదయాత్ర కూడా చేశారని అన్నాం. పాదయాత్ర ఎప్పుడు చేశారు, ఎవరెవరు చేశారు, అసలు పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంటంటారు? అయితే వైసీపీ హయాంలో మిమ్మల్ని కేసులు పెడతామని ఇబ్బంది పెట్టారంట, అది నిజమేనా? ఏ కులం అన్నారు కదా మీరు, అంటే ఇక్కడ తాడేపల్లిగూడెం వచ్చేసరికి మేజర్గా పెద్ద కులం కాపు కులం ఉంటుంది. అంటే మీరు కాపులే, వచ్చి ఎమ్మెల్యేలు కాపులే, లేకపోతే మినిస్టర్లు వచ్చిన కాపులే కదా, అలా మీలో మీకు సఖ్యత ఎందుకు ఉండదు కాపుల్లో? pullababi జనసేనలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొన్ని కోట్లు సంపాదించారు అనేది అయితే బాగా వినపడుతుంది, అది నిజం కాదంటారా? డబ్బులు బాగా దోచుకుంటున్నాడు అని ప్రతిపక్షం అయితే బాగా విమర్శిస్తుంది, అది కాదంటారా? Welcome to right nine media. మనసులో మాట అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనతో ఉన్నారు pullababi. pullababi అనగానే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో పెంటపాడు మండల janasena అధ్యక్షుడు. ఆయన janasena పార్టీ pawan kalyan పెట్టినప్పటి నుంచి కూడా pawan kalyan అడుగుజాడల్లో నడుస్తూ అలాగే పెంటపాడు మండలం అంతా కూడా కాలినడకన పర్యటించారు. ఆయన మనతో ఉన్నారు. ఆయన మనసులో మాట ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి బాబీ గారు.
నమస్తే.
చెప్పండి, pawan kalyan పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన అడుగుజాడల్లో నడిచారు, అలాగే పాదయాత్ర కూడా చేశారని అన్నాం. పాదయాత్ర ఎప్పుడు చేశారు, ఎవరెవరు చేశారు, అసలు పాదయాత్ర చేయడానికి గల కారణం ఏంటంటారు?
janasena పార్టీ పెట్టిన కొత్తలో ఇది చిన్నపిల్లల పార్టీ అని అందరూ ఎద్దేవా చేశారు, చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగుని pawan kalyan గారు పార్టీ పెట్టడం, ఆ రోజునే తాడేపల్లిగూడెంలో స్క్రీన్ వేసి రైల్వే స్టేషన్ రోడ్లో ఆ మీటింగ్ని వీక్షించడం జరిగింది. అప్పటి నుంచి pawan kalyan గారు అడుగుజాడలో నడుస్తున్నాము. పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే pawan kalyan గారు జనబాట అనే కార్యక్రమం అక్టోబర్లో ప్రవేశపెట్టారు, అప్పటి నుంచి మేము జనాల్లో తిరుగుతున్నాము. కానీ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మొదటి తారీఖున నియోజకవర్గం అంతా యాభై రెండు గ్రామాలు తిరిగి pawan kalyan గారి యొక్క ఏ అయితే ఆశయాలు ఉన్నాయో అవన్నీ జనాల్లోకి తీసుకెళ్లాలని నేను, సీతారాం చందు, మోహన్ చందు కలిపి నియోజకవర్గం అంతా సుమారు పదిహేడు రోజులు పాదయాత్ర చేసి ప్రతి గ్రామంలో ఏ రోజైతే మొదలుపెట్టి ఎండింగ్ ఉందో ఆ గ్రామంలో నిద్ర చేసి మళ్ళీ పొద్దున్నే అక్కడ లేచి అక్కడి నుంచి చేయడం, అలాగే pawan kalyan యొక్క ఆశయాలను, పార్టీ యొక్క సిద్ధాంతాలను జనాలను తీసుకెళ్ళడం జరిగింది.
అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పట్లో ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్ర నవీన్ ఉండేవారు. తర్వాత ఈ బొలిశెట్టి శ్రీనివాస్ మా మున్సిపల్ చైర్మన్ చేస్తూ రాజీనామా చేసి మీ పార్టీలోకి రావడం, అలాగే వెంటనే మ్యాండేట్ ఇవ్వడం. ఆ సమయంలో అంటే మీరు అప్పటి వరకు ఎర్ర నవీన్తోనూ నడక నడిచారు. అంటే ఎవరు ఇన్ఛార్జ్ అయితే వాళ్ళు, అలాగే మీ నాయకుడు ఏం చెబుతుంది, ఈ డబ్బు డబ్బు ఉన్న వాళ్ళకి టికెట్ ఇస్తారు, ఈ janasena చెప్పిన సిద్ధాంతాలు ఎవరైనా కష్టపడే వాళ్ళకి టికెట్ ఇస్తామని pawan kalyan అప్పుడు అనౌన్స్ చేశారు. కానీ ఎర్ర నవీన్ విషయానికి వచ్చేసరికి అది లేదు, బొలిశెట్టి శ్రీనివాస్కి ఇచ్చారని మీలో ఎప్పుడైనా అనిపించింది అలాగా?
అంటే pawan kalyan గారు ఎవరికి సీట్ ఇస్తానని వాగ్దానం ఎప్పుడైతే చేయలేదు. అందరూ రండి, పార్టీలోకి రండి, పార్టీలోకి వచ్చి కష్టపడండి, కష్టపడితే తర్వాత మనం సీట్ల కోసం ఆలోచిద్దామని చెప్పారు. కానీ పలానా వాళ్ళకి సీట్లు ఇస్తానని చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఎర్ర నవీన్ గారు అప్పుడు జిల్లా కోకన్వీనర్ గారు పనిచేస్తున్నారు. కోకన్వీనర్ గారు పనిచేస్తూ తాడేపల్లిగూడెంలో నివాసం ఉంటూ ఈ జిల్లా అంతా తిరిగేవారు.
అయితే ఎర్ర నవీన్ తో మీరు పనిచేశారు, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్తో పనిచేశారు. ఇద్దరిలో ఎవరి పాలన బాగుందంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరు, అదే ఎవరికైనా ఏ ఆపద వచ్చినా ఇద్దరిలో ఎవరు ఆదుకునే ప్రయత్నం చేస్తారు?
అంటే బొలిశెట్టి శ్రీను గారు రాజకీయ నాయకుల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క విధానం వేరు, ఆయన స్టైల్ వేరు. బొలిశెట్టి శ్రీనివాస్ గారు లాంటి నాయకుడు ఒక ఏ పార్టీకి ఉన్నా అది అదృష్టం అని లెక్కేసుకోవాలి.
అయితే తర్వాత ఎలక్షన్లో మీ క్యాండిడేట్ బొలిశెట్టి శ్రీను గారు ఓటమి చెందారు, అలాగే మీ అధినాయకుడు కూడా ఓటమి చెందారు. ఈస్ట్ గోదావరిలో ఒకే ఒక సీటు గెలిచింది. ఒకే ఒక్క సీటు గెలిచిన తర్వాత ఆ సీటు కూడా వైసీపీకి గెలిపోయింది. అప్పట్లో ఎందుకు మనకి ఒక సీటు కూడా లేదు, ఏ టీడీపీకి వెళ్ళిపోదాం లేకపోతే వైసీపీకి వెళ్ళిపోదాం అనే భావన ఎప్పుడన్నా కలిగిందా మీకు?
లేదు, ఎందుకు కలుగుద్ది? మనం ఒక ఆశయంతో ఒక సిద్ధాంతాలతో ఉన్న నాయకుడితో మనం ప్రయాణం చేస్తున్నాం. అలాంటప్పుడు మనం ఓటమి చెందిన, ఎందుకంటే ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి pawan kalyan గారు. అలాగే మేము కూడా ప్రజాసేవ చేయడానికి వచ్చాం కానీ రాజకీయాలు చేయడానికి రాలేదు. అలాంటప్పుడు పార్టీ మారాలనే యోచనే ఉండదు, ఎప్పటికీ అది జరగదు.
అయితే వైసీపీ హయాంలో మిమ్మల్ని కేసులు పెడతామని ఇబ్బంది పెట్టారంట, అది నిజమేనా?
కేసులు పెడతాం నిజమే. ఏదో ఒక కుర్రాళ్ళని బెదిరించి మా మీద pullababi, సజ్జా సుబ్బు మీకు మందు ప్యాకెట్లు, బిర్యానీ ప్యాకెట్లు ఇస్తున్నారని మీరు వాయిస్ ఇవ్వండి అని చెప్పడం, లేకపోతే వైట్ పేపర్ మీద రాసి ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. అప్పుడు ఆ కుల పెద్దలు వెళ్ళి మీకు చేశాం కాబట్టి మీరు మా జోడిచ్చి కొట్టాలి అని చెప్పడం కూడా ఆ అవతల నాయకుడిని బెదిరించి ఎదిరించి ఆ కుర్రోళ్ళని తీసుకొచ్చేయడం కూడా జరిగింది.
అయితే కులం అన్నారు కదా మీరు, అంటే ఇక్కడ తాడేపల్లిగూడెం వచ్చేసరికి మేజర్గా పెద్ద కులం కాపు కులం ఉంటుంది. అంటే మీరు కాపులే, వచ్చి ఎమ్మెల్యేలు కాపులే, లేకపోతే మినిస్టర్లు వచ్చినా కాపులే కదా. అలా మీలో మీకు సఖ్యత ఎందుకు ఉండదు కాపుల్లో?
ఎందుకు లేదు అలా అని ఎందుకు అనుకోవాలి?
సఖ్యత లేకపోతే ఇక్కడ అరవై నాలుగు వేల ఓట్లు మెజార్టీ రాదు కదా.
అంటే మీరే చెప్పారు అవతల ఇబ్బంది పెడుతున్నారు అంటే ఇబ్బంది పెట్టింది ఎవరు? అప్పుడు ఎమ్మెల్యే.
పార్టీ అది, పార్టీ అది
మరి ఎందుకంటున్నా మీలో మీకు ఇలాగ ఎందుకంటున్నా?
వాళ్ళ వేరే పార్టీకి పనిచేస్తున్నారు, ఇక్కడ మనం వేరే పార్టీలో ఉన్నాం. ఎందుకంటే మా పార్టీని ఇబ్బంది పెట్టాలని అవతల వాళ్ళు ఎలాగ ఇప్పుడు ఒక పార్టీ చేసినప్పుడు నా పార్టీ గొప్ప నా పార్టీ గొప్ప అని చెప్పుకోవడంలో ఇది లేదు. ఇది
pullababi janasena లోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొన్ని కోట్లు సంపాదించారు అనేది అయితే బాగా వినపడుతుంది. అది నిజం కాదంటారా?
కొన్ని కోట్లే.
అంటే మాకు తెలిసింది అంటే మూడు కోట్లు కావచ్చు, ఐదు కోట్లు కావచ్చు, అంటే మీ తాహతకు మించి సంపాదించారు అనేది అయితే మాకు మనం బాగా వినపడుతుంది. అది ఎలా సంపాదించారు మాకు కూడా చెప్తే మేము కూడా అడుగుజాడలు నడుద్దాము.
నాకు అదే తెలియదు మరి, ఎక్కడున్నాయో చెప్తే అవి నేను తీసుకుని సంతోషపడ్డా, నేను సంపాదించలేదు.
అంటే మీరేం సంపాదించలేదా? సరే, మీ నాయకుడు మీ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ మీద బాగా వినపడుతుంది, డబ్బులు బాగా దోచుకుంటున్నాడు అని ప్రతిపక్షం అయితే బాగా విమర్శిస్తుంది. అది కాదంటారా?
చూసా చెప్పించు కొడతాం అన్నామని.
మరి వ్యాఖ్యలు చేసినప్పుడు మరి మీరు మాట్లాడట్లేదు
ఎందుకు మాట్లాడట్లే? ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నాం, ఎప్పటికప్పుడు ఖండిస్తున్నాం. ఎందుకంటే బొలిశెట్టి సీన్ అనే వ్యక్తి తన సొంత నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అలాగే ఎవరికి కష్టం వచ్చినా కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతి తెలియకుండా చేస్తాడు. ఇప్పుడు అతను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన రాజకీయ ప్రత్యర్థులు సుమారు ఏడు కోట్ల రూపాయలు నగదు డబ్బులు ఆఫ్ చేసి మా పార్టీలోకి రమ్మన్నా వెళ్లకుండా జన సైనికుల కోసం జన సైనికుల కోసమే ఆయన పార్టీని వదలకుండా మిమ్మల్ని కాపాడుకుంటానని ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి దోచుకుంటున్నాడంటే ఎలా నమ్ముతారు అసలు? మేము మేము రోజు ఎందుకంటే పొద్దున్న లేచిన కానీ సాయంత్రం పడుకునే దాకా ఆయనతోనే ఉంటాం. ఆయన ప్రతి రూపాయి ఎవరి కష్టం వచ్చినా జేబులో తీసేస్తాడు. వచ్చిన వచ్చిన వాళ్ళని ఇప్పుడు మనం ఎంతో మందిని ఈ రోజు వరకు, నా వయసు నలభై ఐదు సంవత్సరాలు, నేను సుమారు ఐదుగురు ఎమ్మెల్యేని చూశాను. ఏ ఎమ్మెల్యే కూడా చూడలేదు నేను. ఎందుకంటే వచ్చిన కస్టమర్ని అంటే వచ్చిన సారీ ఇది
నాయకుల్ని,
వచ్చిన నాయకులు కూడా కాదు, కార్యకర్తల్ని కార్యకర్తలను కానీ ఓటర్లు కానీ నియోజకవర్గంలో ప్రజలు కానీ ఎవరు వచ్చినా సరే ఎవరిని ఇది లేదనుకుని పంపకుండా ఉండకుండా పంపరాయన.
కార్యకర్తలు.
ఎందుకంటే అతను చిన్నప్పటి నుంచి కింద నుంచి వచ్చిన వ్యక్తి కనుక ప్రజల యొక్క కష్టాలు అవసరాలు తెలిసిన వ్యక్తి. ఎవరు వచ్చినా సరే కష్టమైన అవసరాన్ని తీర్చి పంపుతారు. అలాంటి వ్యక్తి ఇవాళ దోచుకుంటున్నాడంటే ఎవరు నమ్మరు. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ వ్యూస్ పెంచడం కోసం ఆయన మాట్లాడిన విధానాన్ని పూర్తి నుంచి చివరి దాకా వింటే తెలుస్తుంది. మధ్యలో కట్ చేసి ఒక వర్డ్ని ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ బొలిశెట్టి శ్రీనివాస్ గారు దోచుకోవడం అనేది జరగదు. ఎందుకంటే ఆయన ఆస్తులు అమ్మి ప్రజలకు పెడతాడు ఆయన.
అయితే మీ ఊర్లో అంటే మీ ఊరు పక్కన పల్లెటూరు, మీ ఊర్లో రాజకీయాలు ఎలా? మీ ఊర్లో ప్రెసిడెంట్ కూడా మీదే నెగ్గిందని తెలిసింది. అలా మీ ఊర్లో రాజకీయాలు ఎలా?
వల్లూరుపల్లి అనగానే ఎందుకంటే ఎక్కువ సామాజిక వర్గం ఉన్న గ్రామం. అలాగే అప్పుడు ప్రజారాజ్యంలో కూడా ఎక్కువ మెజార్టీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో బొలిశెట్టి శ్రీనివాస్ గారికి కూడా మెజార్టీ ఇచ్చిన గ్రామం. అలాగే సర్పంచ్ ఎన్నికల్లో కూడా janasena కైవసం చేసుకుని జరిగింది.
మీ ఊరికి ఒక ముద్ర ఉంది, గొడవల ఊరు. అంటే ఏ ఎలక్షన్ జరిగినా ఏం జరిగినా ముందు బైండ్ ఓవర్ మీ ఊరి పేరే ఉంటుంది. అవును కాదా? కాదంటారా? అలాగే pullababi కూడా రాజకీయాల్లోకి వచ్చి గొడవలు ఎక్కువ పెడుతున్నారు అంటున్నారు, అది నిజం కాదంటారా?
ఏం మరి గొడవలని ఇప్పుడు దాకా, ఎందుకంటే నేను ఎరిగి ఎవరితోనూ కూడా గొడవ పెట్టుకున్న సందర్భాలు లేవు. నేను రాజకీయాల్లోకి ప్రజారాజ్యంలో అయిన నుంచి రాజకీయాల్లో ఉంటున్నాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను ఎవరితో కూడా ఇంత గొడవ పెట్టుకుంటాం కూడా జరగదు. కాకపోతే మీరు అన్న క్వశ్చన్కి వల్లూరుపల్లిలో బైండ్ ఓవర్ కేసులు అంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదులో గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగినప్పుడు గొడవలు జరగడం జరిగింది. అలాగే రెండు వర్గాలకి గొడవ జరిగి బ్యాలెట్ బాక్సుల్ని పగలగొట్టి అక్కడ రోడ్డు అంతా అప్పుడు పోలింగ్ ఏజెంట్ని కూడా పోలింగ్ డ్యూటీకి వచ్చిన వారిని కూడా చేంజ్ చేసుకోవడం జరిగింది. అప్పుడు గొడవ జరిగింది. అప్పుడు ఆ మళ్ళీ ఎలక్షన్ జరగడం కూడా జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి అప్పటి నుంచి కొద్దిగా అప్పుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన గొడవ గురించి ఇప్పుడు దాకా అలాగే ఉంటుందని అనుకుంటారు. కాకపోతే అప్పుడు ఏదో ఆవేశంలో జరిగింది కానీ మా ఊళ్ళో ఎప్పుడు గొడవలు అనేవి జరగవు. చాలా ప్రశాంతమైన ఊరు మాది.
అయితే pawan kalyan అంటే బాగా అభిమానం. pawan kalyan దగ్గరగా చూసి ఆయనతో మాట్లాడిన సందర్భం ఏదైనా ఉందంటారా? ఆయనతో ఎటువంటి మాటలు మీరు మాట్లాడారు?
అంటే ఆయనతో మాట్లాడడం అంటే మేము ఇప్పుడు వచ్చి మూడు మీటింగులు ఆయనతో పాల్గొనడం జరిగింది. ఆయన ప్రజలకు చేయాలనుకుంటారు, కార్యకర్తలు కూడా. ఎందుకంటే మనం అనుకునే మాట కూడా ఆయనకు తెలుసు కాబట్టి మనం ఏం చెప్పక్కర్లేదు. ఆయనే మన జన సైనికులు, janasena నాయకుల గురించి ఆలోచించే వ్యక్తి ఆయన.
అయితే మీరు అభివృద్ధి జరిగింది అంటున్నారు తాడేపల్లిగూడెంలో. మీ నాయకుడు శ్రీనివాస ఎటువంటి అభివృద్ధి జరిగింది తాడేపల్లిగూడెంలో?
అభివృద్ధి ఈ రోజుని రెండు వేల పద్నాలుగులో బొలిశెట్టి శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్గా, మాణిక్యాల గారు మంత్రిగా ఉన్నప్పుడు వదిలేసిన, అప్పుడు మొదలుపెట్టిన స్కీములన్నీ తర్వాత వచ్చిన ఉప ముఖ్యమంత్రి చేశారు, తర్వాత దేవాదాయ శాఖ మంత్రి చేశారు. వాళ్ళు ఎవరు పట్టించుకోక వదిలేసిన ప్రాజెక్టులన్నీ ఇవాళ బొలిశెట్టి శ్రీనివాస్ గారు పీ ఫోర్లో భాగంగా ప్రజల్ని మమేకం చేసి ఈరోజు మన స్విమ్మింగ్ పూల్ కానీ, ఇండోర్ స్టేడియం కానీ, అలాగే క్రికెట్ స్టేడియం కానీ, ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే తాడేపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ చూసుకుంటే అలా హై స్కూల్ అదా లేకపోతే ఏమైనా కార్పొరేట్ గ్రౌండా అనే టైప్లో తీసుకొచ్చారు. అలాగే ఎందుకంటే నేను చెప్తున్నా అభివృద్ధి అనేది, ఎందుకంటే జూన్ నాలుగో తారీఖున ఆయన ఎన్నికల్లో నగ్గగానే మేము ఊరేగింపుగా వచ్చి దగ్గర దాదాపుగా పదకొండు పన్నెండున్నర అయింది. ఒంటి గంట దాకా ఆయనతో విజయోత్సవాల్లో ఉన్నాము. పొద్దున్నే నాలుగింటికి మమ్మల్ని కేకేసి, ఒరే మన అర్జెంటుగా ఎన్ఆర్జిఎస్ మనం నిధులు పెట్టాలి, ఎన్ఆర్జిఎస్ ద్వారా సుమారు ఏడు కోట్ల రూపాయలు వర్కులు ఉన్నాయి, అవన్నీ పెట్టాలని తల అలా నగ్గటం ఏంటి, మనం లెగ్గగానే ఆయన తీసుకొచ్చి ఏడు కోట్ల రూపాయలు లింక్ రోడ్లు మన పల్లెటూరు రోడ్లన్నీ పంపించడం జరిగింది. అలాగే వేయడం కూడా జరిగింది. ఇంకా ఇంతకన్నా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అభివృద్ధి చేయడం చేస్తున్నారు అంటే నిదర్శనం ఇంకేం కావాలి?
అయితే నిన్న మొన్న పుల్లాబాబుకి ఏ పదవి ఇవ్వలేదు, pullababi గోడ దూకుతాకు రెడీగా ఉన్నాడు అనేది ఒక రోమన తెస్తుంది. మీరు గోడ దూకుతారా, ఇందులోనే ఉంటారు?
చెప్పాను కదా, మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం, మనం ప్రజాసేవ చేయడానికి వచ్చాం, ప్రజలు సేవ చేయడానికి ఉంటాం. అసలు మరి గోడ దూకు దేనికి దూకాలి అసలు నాకు అయితే అర్థం కాలేదు. పదవి అనేది అది మనకు కాదు, పదవి లేకపోయినా మనం రాజకీయ సేవ చేయడానికి తాడేపల్లి నియోజకవర్గంలో సేవ చేయడానికి మనం ఉన్నాం. అలాగే పదవి కూడా అవసరం లేదు, పదవికి మనం అలంకారం కావాలి అని నేను అనుకుంటాను.
జనసేనలో ఈ నియోజకవర్గంలో బొలిశెట్టి శ్రీనివాస్ కాకుండా మీకు మీ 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 మీతో సమకాలికులు ఎవరంటే బాగా ఇష్టం మీకు? జనసేనకి చెందిన వ్యక్తులు, అది ఆడ కావచ్చు, అంటే వీరమహిళలు కావచ్చు, జన సైనికులు కావచ్చు.
నాకు సజ్జా సుబ్బు సజ్జా సుబ్రహ్మణ్యం నేను రాజకీయంగా రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఇరవై మూడుని మేము చూసుకోకుండానే, మేమిద్దరం కలవకుండానే మూడు రోజులు మాట్లాడుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను నాకు ఈ పేరు రావడానికి ప్రధాన కారణం నేను సుబ్బు అనుకుంటాను. ఎందుకంటే సుబ్బు లేకపోతే నేను లేను, నేను లేకపోతే సుబ్బు లేడని మేము అనుకుంటాం.
అయితే మీరు పుట్టిన ఊరు వల్లూరుపల్లిలో సమస్యలు ఉన్నాయని నా దృష్టికి అయితే వచ్చింది. మీ ఊరిలో ఎటువంటి సమస్యలు ఏమి లేవంటారు? అంటే మీరు ఒక మండల అధ్యక్షులు మీ పార్టీకి, ఫస్ట్ మీ ఊరిని చక్కదిద్దుకోవాలి మీరు. అంటే ఎవరైనా కన్న తల్లిని కన్న ఊరిని చక్కబెట్టుకోవాలనేది ఉంది. మీ ఊరిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, అట్లకి ఎలా మీరు ప్రణాళికలు రూపొందించి ఆ సమస్యలను ఎలా తీరుస్తారు?
సమస్యలు అనేది గ్రామం తర్వాత అనే తర్వాత సమస్యలు అనేవి ఉంటాయి. సమస్యలు ఖచ్చితంగా తీర్చడానికి మేము మా janasena సర్పంచ్ అయిన కాడి నుంచి సమస్యల మీద దాన్ని ఎప్పటికప్పుడు తొలగించేలా చూస్తున్నాం. ముఖ్యంగా మా ఊరు శ్మశానంలో దహనపరచడానికి చాలా దుర్భరంగా ఉండేది. శ్మశానంలోకి వెళ్లకుండా రోడ్డు మీదే దహనపరిచేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సమయంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్న మా నా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అప్పుడు యొక్క మా ఎంపీ గారి సహకారంతో మాకు శ్మశానం అభివృద్ధికి
గ్రాంట్.
గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే కొద్ది అభివృద్ధి చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మా ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఒక పది లక్షలు శ్మశానానికి ఇవ్వడం జరిగింది. శ్మశానాన్ని చాలా అభివృద్ధి చేస్తాం. అలాగే మంచినీళ్ళు చెరువు చుట్టూరు ఉన్న గృహాలకి అప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు పల్లెపోరుకు వచ్చినప్పుడు ఇంత లోతు కాళ్ళు నడవడం జరిగింది. వెంటనే మనం అధికారంలో రాగానే ఈ రోడ్డు వేయమని అనడం జరిగింది. ఆయన వచ్చిన మూడు నెలలకే ఆ రోడ్డు ఇవ్వడం జరిగింది, సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. మొన్ననే రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పగానే మంత్రి మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పగానే ఒక ఐదు లక్షలతో ఆ రోడ్డు కూడా కంకర రోడ్డు కూడా వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు వల్లూరుపల్లిలో శివాలయం నుంచి మెయిన్ రోడ్డు ఎస్సీ కాలనీ దాకా ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే వల్లూరుపల్లికి ఏది కావాలన్నా అభివృద్ధి చేయడానికి బొలిశెట్టి శ్రీనివాస్ గారు సిద్ధంగా ఉన్నారు. అలాగే మేమందరం కూడా ఆయనతో ఉన్నాం కాబట్టి బొలిశెట్టి శ్రీనివాస్ గారికి దర్శపురం ఒకటి, రాయపాడు ఒకటి, వల్లూరుపల్లి ఒకటి, ఈ ఆయన యొక్క సొంత గ్రామాలుగా చెప్తారు ఎప్పుడూను. అలాగే ఈ ప్రజలందరూ కూడా ఆయనకి ఎప్పుడూ వెనుదండిగానే ఉన్నారు. ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే వల్లూరుపల్లి గ్రామంలో చరిత్ర గల శనీశ్వరాలయం ఉంది, మందేశ్వర స్వామి. అది స్వయంభూ దేవాలయం. తూర్పు పశ్చిమ గోదావరి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో రెండో దేవాలయం, రాష్ట్రంలోనే రెండో దేవాలయం. అక్కడికి వచ్చి పూజలు చేసుకున్న వాళ్ళకి మంచి జరుగుద్ది అనేది ఒక నమ్మకం. అది వంద సంవత్సరాలు, సుమారు నూట నలభై సంవత్సరాల యొక్క చరిత్ర గల దేవాలయం.
అయితే మీరు ప్రతిపక్షంలో ఉండగానే మీ ఊరు బ్రిడ్జ్ కింద రైలింగ్ ఏదో వేసారంట, ఎంత ఖర్చు అయింది ఏంటది?
అది దర్శపురికి మా ఊరికి సరిహద్దు గ్రామంలో టన్నెల్ ఉండేది.
యాక్సిడెంట్లు కూడా ఎక్కువ అయ్యాయంట కదా.
అక్కడ అది పడిపోవడంతో అక్కడ చాలా ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. ఎవరు అధికారులు పట్టించుకోకపోవడంతో అప్పుడు మా వల్లూరుపల్లి గ్రామ జన సైనికులందరూ అందరూ వేసుకుని ఏం చేశారంటే అక్కడ వెల్డర్స్ కూడా మా జన సైనికులే, దానికి అటువైపు రెండు వైపులా బ్రిడ్జికి నిర్మించడం జరిగింది.
అయితే pullababi మా మండలాధ్యక్షుడిగా ఉన్న పెంటపాడు మండలంలో janasena బాగా వీక్గా ఉందంట, అది నిజం కాదంటారా?
కాదని నేను చెప్తాను. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లో అత్యధికంగా పెంటపాడు గ్రామం నుంచే, పెంటపాడు మండలం నుంచే మెజార్టీ ఎక్కువ వచ్చింది. అలాగే ఇంకొక రీసెంట్గా janasena పార్టీ ఎంపీపీ పదవిని కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రతి గ్రామంలో
అంటే ఎంపీపీ అంటే మీరు డబ్బులు ఇచ్చుకున్నారనేది అయితే ఉంది, డబ్బులు ఇచ్చుకుంటే ఎవరైనా వస్తారు కదా. అంటే అంటే ఎంపీటీసీని డబ్బులు ఇచ్చుకున్నారా లేదా?
ఇవాళ డబ్బులు ఇచ్చి కొనలేదు. ఎందుకంటే డబ్బులు ఇచ్చి కొనవలసిన పని ఉంది. అలా అనుకుంటే మేము పక్కన తాడేపల్లి రూరల్ మండలం కూడా డబ్బులు ఇచ్చి కొనేసి ఎంపీపీని పడగొట్టచ్చు కదా.
ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా మేము ఈ పరిపాలన, ఎందుకంటే మొన్నే ఆ ఎంపీటీసీలు అందరూ కలిపి ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ఆ ప్రెస్ మీట్లో గత ప్రభుత్వంలో ఏం జరిగింది, జరగటం కాదు, నలభై సంవత్సరాల నుంచి ఒక నాయకుడిని నమ్ముకుని ఇసిగిపోయి వేగారిపోయి డబ్బులు అలాగే సమయం వృధా చేసుకుని మేము ఏమీ సాధించలేకపోయాం. బొలిశెట్టి శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చిన రెండు నెలల్లోనే నాయకుడు అంటే ఎలాగ ఉండాలి, నాయకుడు అనేవాడు కార్యకర్తలను ఎలా చూసుకోవాలనేది బొలిశెట్టి శ్రీనివాస్ గారి కూర్చి నేర్చుకోవాలని అవతల వ్యక్తికి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం జరిగింది. అంటే మరి ఎన్ని డబ్బులు ఇచ్చుకుంటే అలా చెప్తారు వాళ్ళు?
అంటే ఇవ్వలేదంటారు.
janasena ఈరోజు తాడేపల్లి నియోజకవర్గంలో రాష్ట్రంలోనే pawan kalyan గారి తర్వాత సరిస్తున్న వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అదే స్థాయిలో ఇవాళ janasena పార్టీని తాడేపల్లి నియోజకవర్గంలో బలంగా తయారు చేస్తున్నారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
అయితే కొన్ని సందర్భాల్లో మీ నాయకుడు, మీ ఎమ్మెల్యే ప్రభుత్వ బొలిశెట్టి శ్రీనివాస్ నాకంటే పెద్దడు, ఆడే సీనియర్ అని మిమ్మల్ని రెండు మూడు సందర్భాల్లో అన్న అది కూడా నేను విజువల్స్లో చూశాను. ఏంటి ఆయనకంటే పెద్ద అంటే వయసులో పెద్ద, లేకపోతే పార్టీలో వచ్చినట్టు పెద్ద, ఏంటి అసలు అది?
అంటే సీనన్నయ్య ఎప్పుడు చాలాసార్లు అనడం జరిగింది, ఇవాళ janasena పార్టీలో ముందు నుంచున్న వ్యక్తి pullababi, నాకన్నా సీనియర్ pullababi అనడం కూడా జరిగింది. నేను పాదయాత్రలో ఉన్నప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు janasena పార్టీ pawan kalyan గారి దగ్గరికి జాయిన్ అవ్వటం, అక్కడి నుంచి డైరెక్ట్ ఇంటికి వచ్చి స్నానం చేసి నన్ను కలవడానికి వచ్చి నా భుజం మీద చేసి, ఇప్పుడు వరకు ఏం జరిగిందో నాకు తెలియదు, ఈ కాడ నుంచి నువ్వు, ఎందుకంటే పాత కొత్త నాకు తెలియదు కాబట్టి నువ్వు చూసుకో, నువ్వు చెప్పిన విధంగా నేను నడుచుకుంటానంటాం. ఆ రోజు నుంచి నా భుజం మీద చేసి ఆ రోజైతే ఎలాగున్నారో ఈ రోజు వరకు ఈ రోజు వరకు కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అదే ప్రమాణాలతో అదే విధంగా మెలుగుతున్నారు.
మీ అధినాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ పిలిచి మీకు ఏదైనా పదవి అప్పచెప్తే ఇస్తే మీరు తీసుకుంటారా?
ఈరోజు మనం రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయడానికి వచ్చాం. ప్రజాసేవ చేయడానికి పదవులతో సంబంధం లేదు. అలాగని ఏదో ఒక పదవితో ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో నాకు రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో పెంటపాడు మండల అధ్యక్ష పదవి బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పదవికి ఏనాడు తలవంపులు తేకుండా బొలిశెట్టి శ్రీనివాస్ గారికి పనిచేసుకుంటూ వెళ్ళాం. అలాగే ఇప్పుడు కూడా పార్టీకి అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఉన్నతికి పనిచేయడానికి ఎప్పుడు నేను సిద్ధంగా ఉంటాను.
అయితే నెక్స్ట్ ఎలక్షన్లు వస్తున్నాయి, మీ లోకల్ బాడీ ఎలక్షన్లు అన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఎంపీటీసీలు కొన్నారు అని నేను అన్నాను, కొనలేదని మీరు అన్నారు. ప్రజెంట్ అది ఇంకా ఆరు నెలలు మూడు నెలలు. నెక్స్ట్ మీ పెంటపాడు మండలంలో జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మీ మ్యాండేట్ మీద అంటే కూటమిలో మీరు గెలుచుకునే అవకాశం ఉందంటారా?
అసలు ఈరోజు పెంటపాడు మండలం చూసుకుంటే నామినేషన్ వేయడానికే అవతల పార్టీకి మనుషులు దొరకని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు బొలిశెట్టి శ్రీనివాస్ గారు అనే వ్యక్తి ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు. అలాంటప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి వ్యతిరేకంగా నామినేషన్ వేయడానికి కార్యకర్తలు కాదు, నాయకులే లేరు అవతల పార్టీలో. కొన్ని చోట్ల కనీసం నామినేషన్ వేసుకోవడానికి డబ్బులు ఇచ్చి కూడా నామినేషన్ వేసే పరిస్థితి రేపు ఎంపీటీసీ లోకల్ బాడీ ఎలక్షన్లో ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే అది బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క పనితీరు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో వచ్చిన బే కరోనా బీభత్సం చూస్తే ప్రజలకు అర్థమవుతుంది. ఎందుకంటే మన ఇంట్లో చనిపోతే శవాన్ని మనం దగ్గరికి ముట్టుకోవడానికి కూడా వెళ్ళని రోజుల్లో మమ్మల్ని అందరినీ పిలిచి మనం ప్రజాసేవ చేయడానికి వచ్చాం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాం, మన ఇంట్లో కూర్చుండడం కాదు, మమ్మల్ని అందరినీ తట్టి గ్రామ గ్రామాలకి పంపించి నిత్యావసర వస్తువులు ఏంటి, మందులు ఏంటి, ఏవైనా ప్రతి ఇంటికి పంపించిన వ్యక్తి. అందుకాబట్టే అరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీ రావటం బొలిశెట్టి శ్రీనివాస్ గారు జరిగింది. ఇప్పుడు కూడా ప్రజలు అతనికి వ్యతిరేకంగా ఎవరిని నిలబెట్టినవారు, ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోవాల్సిన విషయం.
అయితే ప్రలోభాలకు లోనయ్యే మనిషి pullababi కాదని, pawan kalyan అంటే అభిమానం, అలాగే బొలిశెట్టి శ్రీను అంటే అమితమైన ప్రేమ, వీరిద్దరిని దాటి janasena దాటి నేను ఎక్కడికి వెళ్ళనని కూడా ఆయన అయితే చెప్తున్నారు. వచ్చే ఎన్నికల్లో janasena జెండా ఎగరేయడమే నా లక్ష్యం అని కూడా pullababi అయితే మనతో చెప్తున్నారు. మరొకరితో మీ ముందుంటాను. అప్పటి వరకు నమస్తే, నమస్కారం.